ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివయ్య, నీ లీలలు అత్యద్భుతం. దయచేసి మీరు గనక శివయ్య భక్తులే అయితే తప్పకుండా ఓం నమ శివాయ అని వెంటనే ఇప్పుడే కామెంట్ చేసి ఈ వీడియో చూడండి. మిగతా వారు మామూలుగా చూసేయండి. రాక్షసులే అని తెలిసినా కూడా భక్తితో తపించిపోగానే రావణాసురుడికి లింగాన్ని ప్రసాదించేశాడు. భస్మాసురుడి చేతికి భస్మం చేయగల శక్తిని ప్రసాదించేశాడు. గజాసురుని భక్తికి మెచ్చి ఆ గజాసురుని బొజ్జలో ఇమిడిపోయాడు. కారణం ఏదైనా కానీ భక్తితో కానీ పరాకును కానీ లింగరూపుడైన తనపై బిల్వపత్రం కానీ లేక చెంబుడు నీళ్లను కానీ వేసినంతనే పరవశించి మహిమలు చూపించిన విశేషాలు ఎన్నో ఎన్నెన్నో విన్నాం కదా. అంతటి మహాశివుడే కొలువైన ఆ కైలాసం గురించి గత వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ మినజోల గురించి వినడం మాత్రం శివయ్య భక్తులుగా మన పూర్వజన్మ సుకృతమే అనవచ్చు. తనని పొడిచి గాయపరిచిన చాకలి ఆమెను శివయ్య తెలియక తప్పు చేశానయ్యా, నన్ను మన్నించు అనగానే కరుణించి అక్కడే కొలువైపోయి శివయ్య ఆమెకు తన భక్తుల చరిత్రలో ఒక భక్తురాలిగా స్థానం కల్పించేశాడు. చెంబుడు నీళ్లను నెత్తిన పోస్తేనే సంతోషిస్తాడని చెప్పుకున్నామే, అలాంటిది వెయ్యి కుండల నీళ్లను కుమ్మరిస్తే ఎలా ఉంటుందో ఆలోచించారా? ఇక్కడే బాహుబలి సినిమాలోని ఒక ముఖ్యమైన సన్నివేశాన్ని మీకు గుర్తు చేస్తాను, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ సినిమాలో ప్రభాస్ పేరు శివుడు. అతని తల్లి వేయి బిందెల నీళ్లతో అభిషేకం చేయడానికి ఆపసోపాలు పడుతుంటే ఆ లింగాన్ని సమూలంగా పెకలించి జలపాతం క్రింద ఉంచి, అమ్మా ఇంకా నీ శివయ్యకు వెయ్యి బిందెల అభిషేకం కాదు, అనుక్షణము అభిషేకమే అంటాడు. గుర్తుందా? ఇక్కడ మనం చెప్పుకోబోతున్న ఈ క్షేత్రంలో కూడా మహాశివునికి అనుక్షణము అభిషేకమే జరుగుతుంది. అలా అని శివయ్య కొలువైంది జలపాతం క్రింద మాత్రం కాదు, నదిలో కొలువయ్యాడు. అది కూడా ఒక్క నదిలో కాదు, మూడు నదులలో. మూడు నదులలో ఒకేసారి నిత్యాభిషేకం పొందుతున్నాడు. ఒక్కడే శివయ్య మూడు నదులలో అభిషేకం ఎలా సాధ్యం అంటారేమో. శివయ్య తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. వంశధార, చౌలదువ, ఫలఫాలియా అనే మూడు నదుల సంగమం వద్ద ఈ చారిత్రాత్మకమైన పరమశివుడు కొలువయ్యాడు. ఈ వీడియో పూర్తిగా చూశాక, ఇక్కడి శివుని గురించి విన్నాక మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మొదటిసారి విన్న నాకు మాత్రం ఒళ్ళంతా మాటి మాటికి జలధరించింది. మనసు పదే పదే దర్శనం కోసం ఉవ్విళ్ళూరింది. ఈ మధ్యనే కూటిని పొదలో గురించి, అంటే ఒకే గుహలో వెయ్యి లింగాలు అనే వీడియో మనం మన ఛానల్లో పోస్ట్ చేశాం కదా. అందులో కామెంట్లలో కర్రోతు వెంకట్రావు అనే సోదరుడు ఈ క్షేత్రం గురించి ఒక్క మాటలో చెప్పి ఒకసారి దర్శించుకోమన్నాడు.
ఏంటో అంత మహిమ, ఏమా క్షేత్రం విశిష్టత అని వివిధ మార్గాలలో సమాచారం వెతికినా పెద్దగా వివరాలు లభించలేదు. చివరికి శివయ్య అనుగ్రహంతో ఏదో ఒక విధంగా వివిధ రకాలుగా కొంత సమాచారం తెప్పించుకున్నాను. వావ్, నిజంగా అద్భుతం అనిపించింది. వివరాలు తెలిసాక ఎంత త్వరగా వెళ్ళి దర్శనం చేసుకుంటానా అనిపించింది. ఇప్పుడు ఈ వీడియోకి సంబంధం ఉండే ఒక ముఖ్యమైన ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. మీకు గనక కరెక్ట్ సమాధానం తెలిస్తే ఆ సమాధానం తప్పకుండా కామెంట్ చేయండి. ప్రశ్న ఏమిటంటే, శ్రీ మహావిష్ణువు అవతారాల్లో మొట్టమొదటి అవతారం ఏది? ప్రశ్న మరోసారి, శ్రీ మహావిష్ణువు అవతారాలలో మొట్టమొదటి అవతారం ఏది? ఆప్షన్స్: ఏ వరాహావతారం, బి కూర్మావతారం, సి నరసింహావతారం, డి మత్స్యావతారం. నాకు తెలుసు మీకు సరైన సమాధానం తెలిసే ఉంటుంది అని. తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో చివర్లో కరెక్ట్ సమాధానం ఏంటి అన్నది చెప్తాను. సరే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన శివయ్య అక్కడ నీటిలో ఉంటాడని తెలుసు, వర్షాలు కురుస్తున్నప్పుడు మన కంటికి కనిపించడం కష్టమని తెలుసు. కానీ నా శివయ్య నన్ను రమ్మన్నాడనిపించింది, తప్పకుండా దర్శనం ఇస్తాడనిపించింది. రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ప్రదేశానికి నేను నా బైక్ పైననే చేరుకున్నాను. రైలు మార్గంలో అయినా రోడ్డు మార్గంలో అయినా ముందు ఒడిశాలోని రాయగడ చేరుకోవడం ఉత్తమం. రాయగడ అనేది ఒడిశాలో ఒక జిల్లా మరియు జిల్లా కేంద్రం కూడా. అక్కడ నుంచి బిషమకటక్ మీదుగా అయితే తొంభై ఎనిమిది కిలోమీటర్లు, అదే గుడారి మీదుగా అయితే నూట మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. లేదంటే గుణుపూర్ నుంచి కూడా వెళ్ళవచ్చు. గుణుపూర్ నుంచి సుమారు అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ మినజోల. విశాలమైన రోడ్ల నుంచి మొదలైన మన ప్రయాణం అక్కడికి చేరేసరికి కొంత ఇరుకుగా మారుతుంది. అక్కడక్కడ రోడ్లు కొంచెం గుంతలు గుంతలు ఉన్నప్పటికీ ఇబ్బంది పెట్టే స్థాయిలో అయితే లేవు. ఎవరైనా గుడారి వరకు బస్సులో చేరుకోవచ్చు, కానీ అక్కడ నుంచి మాత్రం ఆటో కానీ జీపు కానీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. గుడారి నుంచి కేవలం ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ మినజోల. ఇదిగో మనం చేరుకున్నాం. చూడండి చూడండి, చుట్టూ కొండలు, ఎత్తైన చెట్లు, ఆకాశం నిండా మబ్బులతో ఎదురుగా ఉన్న ఈ నది వంశధార. ఇందులోనే స్వామివారు మహిమ చూపించి కొలువయ్యారు. స్వామివారు ఉన్న ప్రదేశాన్ని, నదిని, ప్రకృతిని మీరు నేత్రానందంగా చూస్తూ ఉండగానే అసలు స్వామి ఇక్కడ ఎలా కొలువయ్యారో, ఎలా ప్రకటమయ్యారో విశదీకరిస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా శ్రద్ధగా విని తరించండి. ఎలా కొలువయ్యారో చెప్పడానికి ముందు ఎలా ప్రకటమయ్యారో విశదీకరిస్తాను. మన దేశానికి స్వాతంత్రం రావడానికి సరిగ్గా పది సంవత్సరాల ముందు జరిగిన యథార్థ సంఘటన ఇది. అంటే సుమారుగా పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరం అన్నమాట.
ఈ ప్రాంతం పేరు మినాజోల. మినా అంటే మీనం అనగా చేప అని, జోల లేదా జొల అనగా నీరు అని అర్థం. ఈ మినాజోల ఎగువన ఉన్న చంద్రపూర్ అటవీ ప్రాంతంలో పెద్ద పెద్ద చెట్లు, మ్రానులు ఉండేవి. వాటి వలన భారీగా కలప లభించేది. దాదాపు పది అడుగుల పైగా చుట్టుకొలత కలిగి ఉన్న ముప్పై అడుగుల పొడవు కలిగి ఉండే కలప విరివిగా లభించేది. ఈ కలపని ఇక్కడికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడారికి చాలా సునాయాసంగా తరలించేవారు. అంతంత పెద్ద కలపను అంత తేలిగ్గా ఎలా తరలించేవారు అనే సందేహం మీకు కలగవచ్చు. అంతంత పెద్ద దుంగలను కొన్నింటిని జతచేసి వాటినే తెప్పలుగా మార్చి భారీ వర్షాలు కురిసే వర్షాకాలంలో నదిలో వేసేవారంట. అవి నదీ ప్రవాహంలో తేలియాడుతూ గుడారి వరకు కొట్టుకురాగానే అక్కడ ఒడ్డుకు చేర్చేవారంట. ఎప్పుడైనా వరదల్లో వచ్చే దుంగలను ఒడ్డుకు చేర్చడం చూసిన వారికి తెలుస్తుంది ఇది చాలా సుసాధ్యమైన పని అని. గోముఖీ నదీ తీరాన ఉంటున్న నాకు ఇలాంటి చర్యలు చూడడం బాగా అనుభవమే. అయితే ఇక్కడ మనం అవాక్కయ్యే విషయం ఒక్కటుంది. అదేమిటంటే ఈ కలపను ఈ విధంగా చేర్చుతూ వ్యాపారం చేస్తున్నది ఒక స్త్రీ. ఇప్పటి కాలంతో పోల్చి చెప్పాలంటే పుష్ప, పుష్పరాజ్ తగ్గేదెలే అనేటటువంటి లేడీ పుష్పరాజ్ అన్నమాట. కాకపోతే సినిమాలో లాగా గంధం చెట్లు అమ్మడం వంటివి చేసేది కాదు. ఆమె కులరీత్యా చాకలి అయినప్పటికీ బలమైన శరీరం కలిగి మిక్కిలి ధైర్యం తెగువ కలిగిన బుద్ధిశాలి అని చెప్తారు. ఆమె గురించి విన్నప్పుడు నాకు తెలంగాణ శకుంతల, విజయశాంతి, రమ్యకృష్ణ వంటి వారు కళ్ళ ముందు మెదిలారు. అంత ఘరానాగా ఉంటేనే కదా అంతటి వ్యాపారం చేయగలుగుతారు. ఏడాదిలో వేసవి కాలంలో చెట్లు నరికించి ఉంచటం, వానాకాలం వరదల్లో రవాణా చేసి అమ్ముకోవడం చేసేదంట. విచిత్రం ఏంటంటే ఆమె కూడా అవే దుంగలపై, ఆ దుంగల తెప్పలపైనే పయనించేదట. అలా పయనిస్తుండగానే ఒకసారి సుమారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు కాలంలోనే ఇక్కడ చంద్రపూర్ అడవిలో నరికిన భారీ దుంగలను తెప్పలుగా చేసి నదిలో వేసి వాటిపై ఆ చాకలామితో పాటు మరికొందరు వరద ఉధృతిలో ప్రయాణం చేస్తుండగా ఆ దుంగల తెప్ప ఈ మినజోలా దగ్గరకు వచ్చి ఆగిపోయిందట. చుట్టూ ఉన్న నీరంతా బాగా ఉధృతిగానే ప్రవహిస్తోంది. ఈ దుంగల తెప్పను ఏదీ అడ్డుకున్నట్లు కనబడడం లేదు. కానీ అక్కడ నుంచి ఒక్క అంగుళం కూడా కదలడం లేదు. చాలాసేపు అలాగే ఉండిపోయింది. ఈత వచ్చిన వారు నదిలో దిగి చూసినప్పటికీ నీరంతా బురద నీళ్లు కావడంతో ఏముందో కనపడడం లేదు. అలా అని ఏదైనా అడ్డుకుందని కూడా అనిపించడం లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ముందుకు కదలటం లేదు. ఎంతలా ఆలోచించినా, ఎంతలా వెతికినా అందుకు గల కారణం అంతుపట్టలేదంట.
చివరికి ఆమె తెగువ చూపించి పొడవైన గడకర్రతో తెప్ప క్రిందికి పొడిచి ఒక్క నెట్టు నెట్టేద్దాం అని ప్రయత్నం చేసింది. ఆమె ఉద్దేశంలో అడుగులు ఏదైనా అడ్డు ఉంటే తొలగుతుందని ఒక ఆలోచన, అలా నెట్టడం వలనైనా ముందుకు కదులుతుందేమోనని ఇంకో ఆలోచన. కాకపోతే అక్కడే ఆమె ఆలోచనలకు అందనంత హఠాత్ పరిణామం జరిగింది. అక్కడ జరిగిన ఆ సంఘటనకు నిశ్చేష్టురాలై నివ్వెరపోయింది. అసలేం జరిగింది అసలేం జరిగింది అసలేం జరిగిందో తెలుసా? గతంలో విన్న నాకు ఇప్పుడు వింటున్న మీకు నిజంగా షాక్ కలిగించే సంఘటన జరిగింది. ఆమె ఆ గడకర్రతో తెప్ప అడుగు భాగంలో నీటిలోకి అలా బలంగా పొడవగానే లోపల నుంచి నీటిని సైతం ఎగదన్నుకుంటూ రక్తం చిమ్ముతూ వచ్చిందట. అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. రక్తం చిమ్ముతూ వచ్చింది. ఆ రక్తం చూడడానికి మనిషి రక్తంలాగే అనిపించిందట. కాకపోతే ఆమె మాత్రం మనిషి రక్తం అనుకోలేదు. ఏదో పెద్ద జంతువు ఉండి ఉంటుంది, దాని రక్తమే అది అయ్యుంటుంది అనుకుని ఆమెకు కాళ్ళు చేతులు వణికిపోయాయంట. ఆమె అంతలా వణికిపోవడానికి కారణం అది ఏ జంతువో ఎంత పెద్ద జంతువో తెలియకపోవడం ఒక కారణమైతే, గాయపరిచినందువలన ఎంతలా విరుచుకుపడుతుందోనన్న ఆందోళన ఇంకో కారణం. ఆమె ఆమెతో పాటు ఉన్నవారంతా ఆ ఆందోళనలో ఉండగానే ఉన్నట్టుండి అంతవరకు మొరాయించిన ఆ దొంగల తెప్ప ముందుకు కదలడం, నదీ ప్రవాహంలో గుడారి వరకు చేరుకోవడం జరిగింది. ధైర్యం కూడగట్టుకుని ఎప్పటి మాదిరిగానే దుంగలను ఒడ్డుకి చేర్చింది. కాకపోతే ఆమెలో ఆ సంఘటన కళ్ళ ముందే మెదలాడుతోంది. ఇక్కడ ఒక విషయం గమనించండి. మన కళ్ళ ముందు ఏదో ఒక చిన్న సంఘటన జరిగితేనే పది మందికి చెబితే గాని మన మనసు స్థిమితపడదు. అలాంటిది ఇంత పెద్ద సంఘటన జరిగాక ఆమె ఎలా ఆగగలుగుతుంది? అసలు అక్కడ ఏం ఉంది అనే ఆలోచన పదే పదే ఆమెను తొలిచేసింది. ఆ కాలంలో ఆ గుడారి గ్రామానికి పెద్ద దిక్కుగా ఉన్న కృష్ణ బైజో అనే వ్యక్తిని కలిసి జరిగిన వృత్తాంతమంతా యథాతథంగా పూసగుచ్చినట్లు చెప్పింది. బాగా చీకటి పడడంతో ఆమెతో పాటు కొందరు పెద్దలు అక్కడ చర్చించుకున్నారు. అంత వర్షాకాలంలో అంత వరదల్లో అక్కడికి మళ్ళీ చేరుకోవడం, అక్కడ ఏముందో తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. కనుక కొంతకాలం ఆగాల్సిందే అని నిర్ణయించుకున్నారు. ఆమె ఆ రోజు అక్కడే రాధాకృష్ణుల మందిరంలో సహచర కూలీలతో పాటు ఉండిపోయింది. అయితే ఆమె అక్కడ నిద్రలోకి జారుకోగానే ఆమెకు స్వప్నంలో మహా అద్భుతమైన రీతిలో పరమశివుని సాక్షాత్కారం లభించింది. స్వప్నంలో పరమశివుడు ఆమెతో ఇలా అన్నాడంట, నీవు ఎంత పని చేశావో తెలుసునా? నేను మీనకేశ్వరుణ్ణి. ఇంతకాలం గుప్తంగా ఉన్న నన్ను ఈరోజు నా శిరస్సుపై కర్రతో గాయపరిచావు. సాక్షాత్తు ఈ పరమేశ్వరుణ్ణే గాయపరిచావు. నేను గాయపడ్డాను. నువ్వు చూసిన ఆ రక్తం నా రక్తమే అన్నాడంట.
దాంతో భయకంపితురాలై పశ్చాత్తాపం చెందుతూ కలలోనే పరమశివుని ఎదుట కూలబడిపోయి, స్వామి పరమేశ్వర, నేను కూడా నీ భక్తురాల్ని, నేను ఎప్పుడూ కొలిచేది నీ రూపాన్నే, నువ్వు అక్కడ కొలువున్నావని నాకు తెలియదు, పొరపాటున తెలియక నిన్ను గాయపరిచాను, నువ్వు అక్కడ ఉన్నావని తెలిస్తే నేను వ్యాపారమే చేసేదాన్ని కాదు, తెలియక చేసిన అపరాధమే తప్ప తెలిసి చేసింది కాదు. పరమశివ, నన్ను క్షమించు, దయచేసి నా ఈ పొరపాటును మన్నించు అని దీనాతి దీనంగా వేడుకుందట. దాంతో దయాళువైన పరమశివుడు శాంతించి అంతర్ధానమయ్యాడంట. నిద్రలోంచి హఠాత్తుగా మేల్కొన్న ఆమె కళ్ళ వెంట అశ్రువులు కారుతూ ఉండగా పరిపరి విధాల శివుడిని వేడుకుందట. అక్కడ ఉన్నవారికి మళ్ళీ ఈ స్వప్న వృత్తాంతం అంతా తెలియజేసిందట. కానీ వరదలు తగ్గే వరకు, వేసవికాలం వచ్చే వరకు ఎదురు చూసి ఎదురు చూసి వేసవికాలం రాగానే నదిలో నీటి మట్టం తగ్గగానే అప్పుడు ఆ శివుని గురించి గుడారి పెద్దలతో పాటు ఓ నలభై మంది బృందంగా వెళ్ళి వెతికారంట. అలా వెతికిన వారికి ఇదిగో ఈ రెండు నదులు రెండు పాయలు కలుస్తూ ప్రవహిస్తున్న చోట ఒక రాయిలు రంధ్రంలా ఉండి అందులో చేప ఆకారం పోలిన లింగ రూపంలో స్వామి సాక్షాత్కారం లభించిందట. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారిని పూజించడం జరుగుతోంది. ఆ విధంగా స్వామి అక్కడ బయలుపడ్డాక ఈ మినజోల ఎగువన చెట్లు కొట్టడం కానీ వ్యాపారం చేయడం కానీ మానేశారు. ఇదంతా యథార్థంగా జరిగిన వాస్తవం. ఒక కట్టుకథ అనుకుందామంటే కట్టుకథ అల్లాల్సిన అవసరం ఒక చాకలి ఆమెకు ఏముంటుంది? పైగా ఆ రోజు నుంచి ఆమె ఆ ప్రాంతం ఎగువ భాగంలో కలప సేకరించడం మానుకుంది. అంటే ఆమె తనకి ఎంత నష్టం వచ్చినా అది శివయ్య అనుగ్రహం కంటే తనకు ఎక్కువ కాదనుకుందని కదా అర్థం. ఒడ్డుపైన గాని కొండ గుహలో గాని లింగం లాంటి రాయి ఆకారం కనబడితే అప్పుడు దాన్ని చూపించి కథ అల్లేశారని చెప్పినా అనుమానించవచ్చు. కానీ ఇలా నీటిలో మునిగి ఏడాదిలో ఒక్క వేసవిలోనే బయటకు కనిపించే ఈ రూపాన్ని పరమశివుడిగా కల్పించి చెప్పడానికి అవసరం ఏముంటుంది? ఒకవేళ నిజంగా కల్పించి చెప్తే ఆమెకు వనగూరేదేమిటి? ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఉంది. ఇక్కడ మనతో పూజలు చేయించే పూజారి అంటూ ఎవ్వరూ ఉండరు. బ్రాహ్మణులు కానీ, జంగాలు కానీ, దేవరలు కానీ, విశ్వ బ్రాహ్మణులు కానీ అసలే కానరారు. మనం వెళితే భక్తితో మనం మృక్కి అభిషేకం చేసుకుని స్వామివారిని అనుగ్రహించమని వేడుకుని వచ్చేయడమే తప్ప అక్కడ ఎవ్వరికీ ఏ విధమైన దక్షిణలు, సంభావనలు, పూజా సుంకాలు చెల్లించే పని లేదు. మరి కల్పించాల్సిన అవసరం, కట్టుకథలు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఏడాదిలో మహాశివరాత్రి పర్వదినం రోజున మాత్రం ఇక్కడ సుమారు రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. వింటుంటే నిజంగా ఆ పరమశివుని చిత్రమైన లీల, అద్భుతమైన లీల, ఆశ్చర్యకరమైన లీల కలియుగంలో కూడా తాను భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువుంటానని నిరూపిస్తున్నట్లే మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పటి వరకు మనం స్వామి ఎలా ప్రకటమయ్యారో తెలుసుకున్నాం. కానీ స్వామి ఎప్పుడు ఇక్కడ కొలువయ్యారన్నది మాత్రం చెప్పుకోలేదు, మనం చెప్పలేం కూడా. ఎందుకంటే అంతకంటే ఎన్నో వందల సంవత్సరాలు కావచ్చు, వేల సంవత్సరాలు కావచ్చు, అక్కడ కొలువై ఉండి ఉండొచ్చు. అది ఎప్పటికీ గుప్తమే. అందుకే ఎప్పుడు కొలువయ్యారన్నది చెప్పలేం. కానీ ఈ మినజోలకు సంబంధించి మాత్రం ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ప్రకటితమైంది ఇక్కడేనని, ఇక్కడ చిరు చేపగా ఆవిర్భవించి ఇక్కడే పరమశివుని ధ్యానించి ఆ పరమశివుని అనుమతి పొంది ఇక్కడి నుంచి ఈ వంశధార నదిలో ప్రయాణం చేసి సముద్రంలో కలిసి అక్కడ ఆ మహాసముద్రంలో మత్స్యావతారమై ప్రకటితమయ్యాడని అంటారు. శ్రీ మహావిష్ణువు మీనం రూపంలో ఇక్కడ పరమశివుని దర్శించుకున్నాడు గనక ఇక్కడ స్వామి పరమశివుడు మీనకేశ్వరుడిగా ప్రసిద్ధి పొందాడు. అందుకే మీనాజోల అని పిలువబడుతోంది అంటారు. చాకలి ఆమెతో ఈ స్వామి ప్రకటితం అయ్యాక ఆ చాకలి ఆమె విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ స్వామివారి మహత్యాన్ని కొన్ని వేల మందికి తెలియజేసిందట. స్వామివారి మహిమ తెలిసిన వారు చాలామంది తమ సంతానానికి మిన్నారావు, మీనకేశ్వర్, మీనాక్షి, మీనకేశ్వరి వంటి పేర్లు పెడుతూ ఉంటారు. అలాంటి పేర్లు ఉన్నవారంతా తాము ఈ స్వామివారి వరప్రసాదంగా భావిస్తారు. ఈ స్థలానికి ఇంతటి ప్రాశస్త్యం కలగడానికి సాక్షాత్తు మహాశివుడే ఈ క్షేత్రాన్ని తాను కొలువయ్యేందుకు ఎన్నుకోవడానికి ప్రధాన కారణం ఈ ప్రాంతం ప్రకృతి ఒడిలో ఉండడం మాత్రమే కాక పవిత్ర త్రివేణి సంగమం కూడా అయినందునేనని చెప్పవచ్చు. ముందే చెప్పుకున్నట్లు ఇక్కడ దాదాపు కేవలం వంద మీటర్ల ఎగువన మూడు నదులు కలుస్తున్నాయి. అవి వంశధార, చౌలదువా మరియు ఫాలఫాలియా అనే నదులు. ఈ మూడు నదుల పవిత్ర సంగమ జలాలతోనే స్వామి నిత్యము అభిషేకించబడుతున్నాడు. మీరు ఏదైనా శివాలయం వెళ్ళి స్వామిని దర్శించుకున్నప్పుడు ఆ స్వామిని అభిషేకించిన జలాన్నే ఉద్ధరిణితో తీసి మనకి స్వామివారి తీర్థంగా ఇస్తారు. అలాంటిది స్వామివారు నిత్యము అభిషేకించబడుతున్న జలమే వంశధారగా ప్రవహిస్తుంటే ఆ నదీ పరీవాహక ప్రాంతాల్లో నివసించే వారందరూ ఆ స్వామి తీర్థం పుచ్చుకుంటున్న వారే కదా. ఒడిశాలోని కొంత ప్రాంతంతో పాటు శ్రీకాకుళం జిల్లాలోని కొంత ప్రాంతాన్ని కూడా స్వామివారి తీర్థ జలమైన ఈ వంశధార పావనం చేస్తూ సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ స్వామిని అభిషేకిస్తున్న ఈ జలాలు చేసే శబ్దం ఎంతలా ఉంటుందో వినండి.
అలాగే దయచేసి ఎవరైనా వర్షాకాలంలో వస్తే మాత్రం ఇంత దగ్గరగా వచ్చే సాహసం చేయకండి. పుణ్యానికి పోతే పాపం ఎదురైందనే నానుడిని బాగా గుర్తుంచుకోండి. మీకు ఈ క్షేత్రాన్ని ఉత్తమంగా చూపాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇంత దగ్గరగా వచ్చి చూపిస్తున్నాను. వర్షాలు తక్కువగా ఉన్న వేసవి కాలంలో వస్తే స్వామి ఎలా కనపడతారో చూడండి. రంధ్రంలా ఉన్న రాతి లోపల చేప ఆకృతిని పోలి ఉన్న లింగరూపుడైన శివయ్య దర్శనం నిజంగా అత్యద్భుతం. మరి ఇక్కడ మనం చూస్తున్న ఈ పెద్ద దుంగలు ఆనాటివా లేక వరదల్లో మళ్ళీ కొట్టుకు వచ్చి ఇలా ఇక్కడ ఇరుక్కున్నాయా అన్నది నాకు స్పష్టంగా తెలియదు. అలాగే ఇక్కడ నేను చూసిన ఈ అద్భుతం మీరు చూడండి. ఒకానొకప్పుడు సీతాదేవి ఇసుకతో శివలింగం తయారు చేసి పూజించిందని విన్నప్పుడు ఇసుకతో శివలింగం ఎలా తయారు చేయగలరా అని సందేహించాను. ఇప్పుడు ఈ కాలంలో కూడా ఎవరో భక్తులు ఇసుకతో ఎంత చక్కగా శివలింగం తయారు చేశారో చూడండి. అలాగే ఈ మీనకేశ్వరుడికి ఎదురుగా ఒడ్డుపై అత్యద్భుతమైన నందీశ్వరుడిని గత మూడు నాలుగేళ్లలోనే నిర్మించారు. చాలా ఎత్తుగా చాలా ఆకర్షణీయంగా ఉండడం అందరూ గమనిస్తారు. కానీ నేను గమనించిన విషయం మాత్రం వేరే ఉంది. నిజంగా ఆ శిల్పిలో పరమశివుడు ఏ శక్తిని ఆవాహనం చేశాడో గాని నందీశ్వరునిలో ఎంత జీవకళ ఉందో నిజంగా వర్ణనాతీతం. శివయ్య ఎప్పుడు పిలుస్తాడా, పరుగున శివయ్య చెంతకు చేరుకుంటానా అన్న రీతిలో లేచి ఉరికేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తాడు ఇక్కడ నందీశ్వరుడు. నందీశ్వరుడు వెనుక నుంచి కొమ్ముల మధ్యలోంచి చూడాలనిపిస్తే ఆ వెనుక ఉన్న గట్టుపైకి ఎక్కేందుకు మెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంతవరకు శివాలయం అంటూ నిర్మితం కాలేదు. కానీ ఒకవేళ భవిష్యత్తులో నిర్మితమైతే మాత్రం మన దేశంలో ఉన్న శైవ క్షేత్రాల్లో మినజోల కూడా ప్రధానమైనదిగా ప్రాచుర్యం పొందుతుందని చెప్పవచ్చు. నా ఆలోచన ప్రకారం రోజులో కొంతసేపు వరద ఉధృతిని శివయ్య మీదకు పోకుండా పక్కకు జరిగేలా నిర్మాణం చేయడం అసాధ్యమైతే కాదు. ఎందుకంటే ఎత్తైన బండరాలతో ఆల్రెడీ ఒక రకమైన ప్రకృతి సిద్ధమైన కట్టడాలు ఉన్నాయి గనుక మరికొంత మానవ మేధస్సు పనిచేస్తే చాలు, స్వామివారి దర్శనం ఏడాది పొడుగునా భక్తులకు అందుబాటులో ఉండేలా చూడవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే స్వామివారిని పూజించి పైన నదిలో పళ్ళు ఫలాలను కొబ్బరికాయలను నీటిలో వదిలేవారు కొందరైతే అవి స్వామిని దర్శించుకుని అభిషిక్తమై దిగువకు వస్తాయని నమ్మి దిగువన నదిలో వాటి కోసం ఎదురు చూస్తూ వెతికేవారు మరికొందరు ఉంటారట.
అలా వెతికిన వారికి ఫలం దొరికిందనుకోండి, సంతానం లేని వారైతే వారికి సంతానం కలుగుతుందని, కొబ్బరికాయ దొరికినట్లయితే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందనే వింత నమ్మకం చాలామందిలో ఉంది. ఆ శివయ్య అటువంటి అనుగ్రహం, అటువంటి లీలలు చూపుతాడు గనకనే భక్తులు శివయ్యను కలలో కూడా విడిచి ఉండలేరు. సరే, నేను మొదట్లో మిమ్మల్ని అడిగిన ప్రశ్నకు సమాధానం కామెంట్ చేశారని అనుకుంటా. శ్రీ మహావిష్ణువు మొదటి అవతారం ఏది అన్నది ప్రశ్న. దానికి సరైన సమాధానం శ్రీ మహావిష్ణువు మొదటి అవతారం మత్స్యావతారం. అంటే ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. ఇక్కడ ఈ వీడియో మీకు ఎలాంటి అనుభూతిని ఇచ్చిందో తెలియజేస్తే ఆ శివయ్య సేవలో నేను మరో ముందడుగు వేయడంలో నన్ను మీరు ప్రోత్సహించిన వారవుతారు. దయచేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీ కుటుంబంపై వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ నాగేష్.